అయ్యప్పమాల వేశారట పవన్ కళ్యాణ్. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అయ్యప్పమాల వేసినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం ఈ విషయాన్ని ఎంతో సంచలనంగా మారుతోంది. సో అయ్యప్పమాల వేసి మరి ప్రస్తుతం ఈ విషయం ఎంతగానో అందరూ కూడా షాక్ అవుతున్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ స్వామి మాల ధారణ చేయడం ఇదే మొదటిసారి అన్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి సంబంధించిన ఈ విషయాలు తెలుసుకొని అందరూ ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సో పవన్ కళ్యాణ్కి డెవోషనల్ థింకింగ్ ఎక్కువే. అంటే ఆయన భక్తి, పూజా కార్యక్రమాల పట్ల చాలా ఎక్కువగానే విశ్వాసం చూపిస్తారు. తాజాగా పవన్ కళ్యాణ్ సో ఇప్పుడు ఎంతో అద్భుతంగా మరి స్వామిమాల ధారణ చేసినట్టుగా తెలుస్తోంది. రీసెంట్గా ఒక ఫంక్షన్లో కనిపించినటువంటి ఆయన సో ఇంత అద్భుతమైనటువంటి రిచువల్స్తో కనిపించేసరికి అందరూ ఎంతగానో ఆనందంగా ఉన్నారు. సో ప్రస్తుతం ఆయనకి సంబంధించిన విషయాలు కూడా సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా తనకి సంబంధించిన విషయం తెలుసుకుని ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టే సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో వైరల్ అవుతోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ స్వామిమాల ధారణ చేయడంతో అభిమానులు కూడా ఎంతగానో అద్భుతంగా అయితే కీర్తిస్తూ ఉన్నారు. ఒక పక్క పొలిటికల్, మరొక పక్క సినిమాలు, అలాగే పర్సనల్ లైఫ్, వీటన్నిటిని బ్యాలెన్స్ చేస్తూ ముందుకెళ్తున్నారు మన జనసేనాని. సో జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ స్వామిమాల ధారణ చేసేసరికి తన ఫాలోవర్స్ కూడా కొంతమంది ఫాలో అవుతున్నట్టుగా తెలుస్తోంది. ఇటీవల పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి స్వాములలో ఒకరు వెనుక పక్క వీపు వైపున సో పవన్ కళ్యాణ్ని సంబంధించిన టాటూ వేసుకున్నది కూడా ఎంతో వైరల్ అవుతోంది. అంటే నిజంగా కాదేది పవన్ కళ్యాణ్కి అనర్హం అన్నట్టు పవర్ స్టార్ అంటే అభిమానించే వాళ్ళు ఎక్కడైనా ఎప్పుడైనా మనకు కనిపిస్తూనే ఉంటారు. ఇప్పుడు ఆయన భక్తి తత్వంలో ఉండడంతో దాన్ని కూడా అనుకరిస్తున్నారు పవన్ ఫ్యాన్స్. సో జనసేనకి సంబంధించి రాబోయే ఎలక్షన్స్లో మంచి జరగాలని కోరుకుంటూ ఆయన దీక్ష చేపట్టినట్టుగా తెలుస్తోంది.